హలో అండి, మనం ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా తోటకూర ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. నేను నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను. అవి పక్కకు పెట్టుకున్న తర్వాత రెండు పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. తోటకూర నీట్గా క్లీన్ చేసేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని లైట్గా ఉడకబెట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం పసర వాసన వస్తుంది కదా తోటకూర, అందరికి నచ్చదు కాబట్టి. లేదంటే డైరెక్ట్ అలాగే వేసేసుకోవచ్చు అనుకోండి. మనం మూకుడు పెట్టేసుకుని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని అవి వేగనిచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, ఉల్లిపాయలు కూడా దాంట్లో వేసేసుకుందాం. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలండి. అంటే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని దాంట్లో వే సరిపోయేంత సాల్ట్, కొంచెం పసుపు, అంతే అండి. ఇంతకు మించి ఏం లేదు. మనం ఈ తోటకూర ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని పిండేసుకుని తెచ్చుకుందాము. అలాగే తర్వాత నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. దీంట్లో స్పెషల్ టేస్ట్ ఏంటంటే ఇదే అనమాట. ఈ వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి ఇవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో, ఆ ఉల్లిపాయల్లో వేగనివ్వాలండి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఈ తోటకూర ఉంది కదా, ఈ నీళ్ళంతా పిండేసుకుని దాంట్లో వేసేసుకోవడమేనండి. మనకి చెప్పాలంటే పది నిమిషాల్లో తోటకూర ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా బాలింతరాలకి పెట్టచ్చు, మనకు చపాతీలోకి బాగుంటుంది, మామూలు మన ఇంట్లో చేసుకున్న చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే తోటకూరని ఎక్కువ అవాయిడ్ చేస్తాం. అవి ఎప్పుడు రొటీన్గా వేయించుకో వేపుడే పప్పులో వేసుకోవడమే. అలా కాకుండా ఇలా చేయండి. చపాతీలోకి అయితే చెప్పవసరం లేదండి, ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి, గ్యారంటీ ఇస్తాను నేనైతే. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో ఒక గరిటె కూర వేసుకుని మనం కలుపుకుని తింటే ఇంకా అసలు మాటలు సరిపోవు అనుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ తోటకూర వేపుడు వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ పెట్టండి.